ఏమండోయ్, చాలా మంది కామెంట్స్ లో అక్క నువ్వు ప్రెగ్నెంట్ అని అడుగుతున్నారు. అందుకే ఈ వీడియోలో మీ డౌట్ కి క్లారిఫై ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. వ్లాగ్ చివరి వరకు చూసారంటే మీకే క్లారిటీ వచ్చేస్తుంది. ముందుగా మీ అందరికి శుభోదయం అండి. ఇక్కడైతే అమ్మ కొడుకులకి ప్యాంపరింగ్ ముచ్చట్లు జరుగుతున్నాయి అనమాట. స్కూల్ కు పంపొద్దు అని వాడిని నన్ను ప్యాంపరింగ్ చేస్తున్నాడు. స్కూల్కి వెళ్ళకపోతే ఊరుకోను అని నేను వాడిని ప్యాంపరింగ్ చేస్తున్నాను. ఈ రోజు మార్నింగ్ నుంచి వర్షం లేదు కానీ క్లైమేట్ అయితే చాలా కూల్ గా ఉంది. కోల్డ్ వచ్చిందండి బాబు. నా నోస్ నయాగరా వాటర్ ఫాల్స్ లాగా కారుతూనే ఉంది. మార్నింగ్ అయితే మొత్తం గొంతు పట్టేసింది అనమాట. అది కొంచెం క్లియర్ అవుతుంది అని చెప్పి హాట్ వాటర్ తాగుతున్నాను. ఓన్లీ ఇలా ఒంటి మీదకి జబ్బు వచ్చినప్పుడు కాకుండా డైలీ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఎంప్టీ స్టమక్ తో హాట్ వాటర్ తాగితే హెల్త్ కి చాలా మంచిదంట. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండవంట, పొట్ట తగ్గుతది అంటారు, వెయిట్ లాస్ కి కూడా బాగా యూజ్ అవుతది అంటారు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి నేను రోజు కాకపోయినా ఏదో అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా తాగుతానండి. లక్క పొద్దున్న లేసి ఏం ఎలా వాడతావు అని అడుగుతారు కదా, అదేనండి మార్నింగ్ రొటీన్. అందుకే ఈ రోజు నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే పొద్దున్నే లేసి లేవంగానే అద్దంలో మొహమెట్టి నాతో నేను మాట్లాడుకుంటానండి. గబుక్కున పిచ్చనేసుకుంటారేమో, కాదండోయ్, సెల్ఫ్ లవ్. మన మీద మనకి సెల్ఫ్ లవ్ ఎంత ముఖ్యమో సెల్ఫ్ కేరింగ్ కూడా అంతే ముఖ్యమండి. లేచిన వెంటనే నైట్ క్రీమ్స్ అప్లై చేసుకుంటాం కదా, అందుకు ఫేస్ వాష్ చేసుకుంటాను. అన్నట్టు నన్ను మొన్న ఒక సిస్టర్ అడిగారు, మీ ఫేస్ ఈ మధ్య బాగా గ్లోయింగ్ గా కనిపిస్తుంది, ఏం యూజ్ చేస్తున్నారా అని. నేను ప్రజెంట్ అయితే క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ వాడుతున్నానండి. సమ్మర్, వింటర్, రైనీ సీజన్స్ లో వాతావరణంలో చేంజెస్ ఎలా అయితే వస్తాయో మన బాడీలో కూడా చాలా చేంజెస్ వస్తాయి. మరి దానికి తగ్గట్టుగా మనం కేర్ తీసుకోవాలి కదా. అందుకే నేను రీసెంట్ గా క్యూర్ స్కిన్ కి చేంజ్ అయ్యాను. ఫస్ట్ అయితే what is Cure Skin app అనే దాని గురించి చెప్తాను. వీడియోలో సైడ్ అయితే చిన్న స్క్రీన్ రికార్డింగ్ యాడ్ చేశాను, అది చూస్తే మీకు క్లియర్ గా అర్థమైపోతుంది. క్యూర్ స్కిన్ యాప్ టెక్నాలజీ ఏంటంటే it uses A I technology of examine your skin అనమాట. ఓన్లీ స్కిన్ కే కాదు, హెయిర్ కూడా. ఫస్ట్ అయితే ప్లే స్టోర్ కి వెళ్ళి క్యూర్ స్కిన్ యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్ ఓపెన్ చేయంగానే మనకి నచ్చిన లాంగ్వేజ్ ని సెలెక్ట్ చేసుకుని మొబైల్ నెంబర్ తో లాగిన్ అవ్వాలి. ఇది ఓన్లీ ఫీమేల్సే కాదండి, మేల్స్ కూడా వాడుకోవచ్చు. అలాగే వాళ్ళు క్లినికల్లీ టెస్టెడ్ ప్రూవెన్ ఇంగ్రీడియంట్స్ తో మాత్రమే కిట్ ని ప్రిపేర్ చేస్తారు. నార్మల్ గా మనం స్కిన్ కేర్ హాస్పిటల్స్ కి వెళ్తే కన్సల్టేషన్ కి డాక్టర్ కి ఫీ పే చేయాల్సి వస్తుంది కదా, కానీ క్యూర్ స్కిన్ యాప్ లో ఎలాంటి కన్సల్టేషన్ ఫీ పే చేయక్కర్లేదు. మొబైల్ నెంబర్ తో లాగిన్ అయిన తర్వాత మన ప్రాబ్లం ఏంటి అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నాకు యాక్నే అండ్ పింపుల్స్ ఉన్నాయి కాబట్టి సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మీరు ప్రెగ్నెంటా, పీసీఓడి ఉందా, థైరాయిడ్ ఉందా అని చెప్పి ఇవన్నీ అడుగుతారు. ప్రెసెంట్ అయితే ఏమైనా స్కిన్ కేర్ వాడుతున్నారా అని చెప్పి ఒకవేళ వాడితే కనుక వాటి డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మన ఫేస్ ని స్కాన్ చేస్తారనమాట. అలా ఫేస్ ని స్కాన్ చేసిన తర్వాత మన ఫేస్ లో పిగ్మెంటేషన్ కానీ, యాక్నే కానీ, డార్క్ స్పాట్స్ కానీ ఏమున్నాయి అని చెప్పి చెక్ చేసి ఫ్రంట్ అండ్ సైడ్ ఫేసెస్ ని స్కాన్ చేసి డాక్టర్ అన్ని చెక్ చేసి మన ఫేస్ కి తగ్గట్టు మనకు ఒక కిట్ ని సజెస్ట్ చేస్తారు. నాకైతే ఫేస్ వాష్, సన్ స్క్రీన్, అలాగే యాక్నే అండ్ పింపుల్స్ కి సంబంధించి టూ నైట్ క్రీమ్స్ ని సజెస్ట్ చేశారు. నా కిట్ వచ్చేసి టోటల్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయిందండి. చాలా సింపుల్ స్కిన్ కేర్ ని సజెస్ట్ చేస్తారండి. అలాగే ఎవ్రీ ట్వంటీ డేస్ కి డర్మటాలజిస్ట్ ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. మన లైఫ్ స్టైల్ ని బట్టి ఫ్రీగా న్యూట్రిషన్ డైట్ ని సజెస్ట్ చేస్తారు. మీరు కిట్ కి పే చేసే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనే ఇవన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయండి. సూపర్ కదా.
నేనైతే ఇవి టెన్ డేస్ పైనుంచే యూజ్ చేస్తున్నాను, రిజల్ట్ అయితే బాగున్నాయి. ఇంకా సెల్ఫ్ కేర్ అంతా అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ చేస్తున్నాను. బేసిక్ గా చెప్పాలంటే మాకు బ్రేక్ఫాస్ట్ అలవాటే లేదండి. కానీ చాలా మంది బ్రేక్ఫాస్ట్ ని స్కిప్ చేయకూడదు అంటున్నారని చెప్పి ఈ మధ్య మళ్ళీ అలవాటు చేసుకున్నాం. ఈ రోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ, పూరి, చపాతీ, దోశ, ఉప్మా ఇలాంటివేం కాకుండా బాయిల్డ్ ఎగ్స్ విత్ రాగి జావా.
ఉన్నాము.
మా బుడతంగాడైతే ఇంగో ఈ తతంగాలంతా అయ్యేలోపు ఏదో ఒక ఫ్రూట్ బొజ్జలోకి పంపేస్తాడు.
అండి.
ఈ రోజు మా వాడు స్కూల్కి వెళ్ళట్లేదు, అందుకే టీవీ కతుక్కుపోయాడు. అసలు ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు, బజ్జీలు ఎందుకు చేయను అంటే పప్పులు నానబోసి రుబ్బి చట్నీలు చేసి రోజుకో రకం టిఫిన్ వేద్దామన్నా మా ఇంట్లో వాళ్ళకి బజ్జీ, దోశ, పూరి ఇలాంటివి అస్సలు దిగవండి.
అంటే
ఎర్లీ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ వద్దంటారు. ఇడ్లీ బాగానే తింటారు కానండి, రోజు లేసి చట్నీలు ఎక్కడ చేస్తామండి బాబు, తినేరండి ఇడ్లీకి. ఇంకా మా బుట్టంగాడ షుగర్ వేసి పెట్టమంటాడు. షుగర్ వేసి తిన్న ఇడ్లీ పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే, పెట్టకపోతేనే మంచిది. ఇంకా రాగి జావ కూడా హెల్త్కి మంచిది కదా, అందుకే ఇలా కంటిన్యూ చేసేస్తున్నాం అనమాట. నాకు ఈ రాగి జావ తాగడం ప్రెగ్నెన్సీలో అలవాటైంది. ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు తక్కువ ఉంది అని చెప్పి లిక్విడ్స్ ఎక్కువ తీసుకోమన్నారు. అందుకే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తో పాటు రాగి జావ తీసుకునేదాన్ని, దాంతో పాటు గంజి కూడా. ప్రెగ్నెన్సీ తర్వాత మానేశాను, కానీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయకూడదు అంటున్నారని చెప్పి మళ్ళీ ఇది కంటిన్యూ చేసాము. ఆ బాయిల్డ్ ఎగ్ ని కట్ చేసి కొంచెం పెప్పర్, సాల్ట్ వేసుకుని ఈ బాయిల్డ్ ఎగ్ తో పాటు కొంచెం లైట్ గా పెరుగు మిక్స్ చేసి రాగి జావ తాగామంటే బ్రేక్ఫాస్ట్ విషయంలో దీనికి మించిన సుఖం ఇంకోటి ఉండదు అనుకోండి. మొన్నటి వరకు ఏబిసి జ్యూస్ కూడా తీసుకునేదాన్ని, అదేనండి యాపిల్, బీట్రూట్, క్యారెట్. ఇప్పుడు తీసుకుంటున్నాను, కానీ ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు అంతే. సేమ్ బ్రేక్ఫాస్ట్ మా బుడతడికి కూడా అండి. బేసిక్ గా అయితే వాడికి టూ ఎగ్స్ ఇస్తాను, ఎందుకంటే పైన మీద వంపుకుంటూ ఒకటైనా లోపలికి వెళ్తది అని చెప్పి. ఒలక్క అంటే మీరు టీలు కాఫీలు తాగరా అంటారేమో. అమ్మ బాబాయ్, టీలు కాఫీలు లేనిది అసలు రోజు గడవదు అనుకోండి. గడవడం కాదు, అసలు స్టార్టే అవ్వదు నాకు. మార్నింగ్ హాట్ వాటర్ తాగాం కదా, ఆ హాట్ వాటర్ తాగంగానే ఒక కప్పు చాయ్ పడిపోతుంది అండి. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ ఇంకొకసారి పడుతుంది, లేదా తలపోటు లాంటివి వచ్చినప్పుడు టైంతో పని లేకుండా ఇంకోసారి. మీలో కూడా చాయ్ లవర్స్ ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి. ఇదిగో చక్కగా ఇలా కూర్చుని కుటుంబ సపరివార సమేతంగా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసి మా బుడతంగాడికి స్కూల్ ఉంటే అదరబదర రెడీ అయ్యి స్కూల్ దగ్గర దింపేసి వచ్చేస్తాము. నాకు ఈ తతంగాలన్నీ అయ్యేసరికి తొమ్మిది పది అవుతుందండి. ఆ తర్వాత కొంచెం ఎడిటింగ్ వర్క్స్ అయ్యి చూసుకుని లంచ్ ప్రిపేర్ చేస్తాను. క్లైమేట్ కూల్ గా ఉంది. నేను నైట్ తెచ్చిన చికెన్ ఫ్రిడ్జ్ లో ఉంది. చికెన్ పులావ్ చేయాలనే ఆలోచన నాకుంది. అందుకే స్టవ్ మీద కుక్కర్ పెట్టి నెయ్యితో పాటు నూనె కూడా వేసేసి కాగిన తర్వాత బిర్యానీ సరుకులు వేసేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి మగ్గించుకోవాలి. అన్నట్టు వీడియోస్ లో కొంతమంది నా స్టమక్ చూసి అక్క మీరు ప్రెగ్నెంట్ అని అడుగుతున్నారు. నేను ప్రెగ్నెంట్ కాదండి, కానీ నా పొట్ట అంత ఉండడానికి కారణం ఏంటంటే డెలివరీ అయిన తర్వాత నడుముకి క్లాత్ కట్టుకోవాలి అంటారు కదా, అప్పట్లో సిగ్గు అనే అతిథి అడ్డొచ్చేయడం వల్ల కట్టుకోలేదు, అందుకే పొట్ట పైకి వచ్చింది. ఇప్పుడు కొంచెం తగ్గింది, ఇంకా తగ్గిపోతుందిలేండి. ఇంకెందరితో మీ డౌట్ క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసి పచ్చిమిర్చి, టొమాటో, చికెన్ తో పాటు పసుపు, ఉప్పు కూడా వేసేసి అంతా మిక్స్ చేసేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎప్పుడైనా బద్ధకంగా అనిపించినా, క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు నోటికి ఏమైనా తినాలి అనిపించినా నాలా ఫీవర్లు, దగ్గులు, రొంపలు వచ్చి నోటికేమి తినకూడదు అనిపించిన ఈ చికెన్ పులావ్ ట్రై చేయండి. సూపర్ టేస్ట్ ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. చికెన్ మగ్గి వాటర్ లో ఊరిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసేసి అన్ని మిక్స్ చేసేసుకుని కొంచెం పెరిగేసుకుని అది కూడా మిక్స్ చేసేసి మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. నిమ్మరసం చెప్పడం మర్చిపోయానండి, అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు చికెన్ మొత్తం ఉడికిపోయి ఆయిల్ పైకి తేలిపోయిన తర్వాత వన్ గ్లాస్ నార్మల్ రైస్ కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఒకవేళ మీరు బాస్మతి రైస్ చేసుకుంటే ఒక గ్లాస్ కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతాయి. నాకెందుకో chicken pulao, mutton pulao, prawn pulao, egg pulao ఇలాంటివి చేసుకున్నప్పుడు బాస్మతి రైస్ కంటే నార్మల్ రైస్ అయితే చాలా ఇష్టం అండి. వాటర్ వేసేసిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసేసి అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేయాలి. కాసేపటికి వాటర్ అన్ని మసలడం స్టార్ట్ అవుతాయండి. అప్పుడు నానబెట్టి పెట్టుకున్న రైస్ వేసేసి అంతా మిక్స్ చేసేసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో రెండు విజిల్స్ వేయించి గ్యాస్ ఆపేసి అప్పుడే మూత తీయకుండా ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. ఆవిరంతా పోకుండానే మూత తీసారనుకో బిర్యానీ ఉడకదని గుర్తించుకోండి. ఆవిరంతా పోయిందా లేదా అని తెలియాలంటే విజిల్ ని కొంచెం ఎత్తి చూడండి. ఆవిరంతా పోకుండా మూత ఎత్తేసారనుకో మనం ఇక్కడే ఉంటాం, ఆ కుక్కర్ మాత్రం పక్కింట్లో ఉంటది. ఎందుకంటే ఒకసారి జరిగింది, అందుకే ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నానండి. రెండు మూడు సార్లు విజిల్ ఎత్తి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మూత తీయండి. ఆత్రం ఎక్కువయ్యి ఆవిరి వెళ్ళకుండానే తీసారనుకో టాప్ లేసిపోద్ది. అంతే, చికెన్ పులావ్ రెడీ. మరి మీ బుడతంగాడికి కూడా ఇదే పెడతావా అంటే కాదండి, వాడికి సెపరేట్ గా కుక్ చేస్తాను. ఇంకా ఫైనల్ గా వంట కూడా అయిపోయిందండి. తినేసి తలస్నానం చేసేసి షాపింగ్కి వెళ్ళిపోవడమే రేపటి కోసం. రేపు వినాయక చవితి కదా, అందుకే వెళ్ళి పూజ సామాగ్రి అంతా తెచ్చుకోవాలి. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.